నమస్తే, welcome to hmtv sir. సాలెపురుగులు విషపూరితమేమంటే నమ్మగలరా? కానీ ఇది నిజమేనండోయ్. అలాంటిది అత్యంత విషపూరితమైన సాలెపురుగులు గుర్తించారు పరిశోధకులు. ఈ విషపూరిత సాలెడు కూడితే అరగంటలోనే చావు ఖాయమంటున్నారు శాస్త్రవేత్తలు. సిడ్నీ ఫైనాన్స్ వెబ్సైట్ స్పైడర్ ప్రపంచంలోనే సాలెపురుగుల్లోకెల్లా ఇది అత్యంత ప్రమాదకరమైందని వెల్లడించారు. ఇది కుట్టినప్పుడు శరీరంలోకి చేరే విష పదార్థాలు నిమిషాల్లోనే నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతాయని తెలిపారు. తక్షణ చికిత్స అందించుకుంటే అరగంటలోనే ప్రాణాలు పోయే పరిస్థితి తలెత్తుతుంది. ప్రపంచంలోనే సాలెపురుగుల్లోకెల్లా అత్యంత ప్రమాదకరమైందని సిడ్నీ ఫైనాన్స్ వెబ్ స్పైడర్. ఈ సాలెపురుగు ఆస్ట్రేలియాలోనే సిడ్నీ నగరానికి 100 కిలోమీటర్ల వ్యాసార్థం పరిధిలోని అడవుల్లో ఎక్కువగా కనిపిస్తుందని తెలిపారు. ఈ సాలెపురుగు కుట్టినప్పుడు దీని విషం శరీరంలోకి చేరి నిమిషాల్లోనే నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. తక్షణ చికిత్స అందించుకుంటే అరగంటలోనే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. ఈ సాలెపురుగుల కాటు వల్ల మనుషులకు ప్రాణాపాయం ఉంటుంది. కానీ కుక్కలు, పిల్లులు వంటి పెంపుడు జంతువులకు ఎలాంటి ప్రమాదం ఉండదు. ఇటీవల బ్రిటన్కు చెందిన ఒక వ్యక్తికి సాలెడు కుట్టడంతో అతని ఆరోగ్య పరిస్థితి విషమించింది. కొద్ది రోజుల్లోనే సాలెడు కుట్టిన చోట పొట్టపై పుండులా ఏర్పడింది. ఆ ప్రాంతంలో పెద్ద రంధ్రం ఏర్పడి కుళ్ళిపోయిన కండ ముక్కలు ముక్కలుగా జారి కింద పడిపోయింది. రాను రాను రంధ్రం పెద్దదిగా సాగింది. దీంతో అతడు రోజుల తరబడి ఆసుపత్రిలోనే ఉండిపోవాల్సి వచ్చింది.